ఉదయకాలపు ప్రార్థన. రాత్రంతా కాచి దాసి కాపాడినందుకు యేసయ్యా నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను ప్రభువా. మాకంటే ధనవంతులు, రాజులు, అధికారులు ఎంతోమంది ఈరోజు చూడలేని వాళ్ళు ఎంతోమంది ఉన్నారు ప్రభువా. యేసయ్యా, నీవు ఉచితమైన కృప ఇచ్చినందుకు వందనాలు ప్రభువా. ఎందుకు పనికిరాని నన్ను ఈ ప్రార్థన చేయడానికి అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తున్నాను తండ్రి. ఆశ్చర్యకరుడా, అద్భుతాలు చేయువాడా, గొప్ప కార్యాలు చేస్తూ నిన్ను నమ్మిన బిడ్డలను ఎన్నో కార్యాలు చేస్తున్నారు. నీ యందు భయభక్తులు కలిగిన బిడ్డలను మొరపెట్టుచున్న మొర ఆలకించండి. నీవు నమ్మదగిన దేవుడవు. నమ్ముట నీ వలనైతే నమ్మిన వారికి సమస్తము సాధ్యమే ప్రభువా. ఎవరైతే అనారోగ్యంగా ఉన్నారో జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. ఈ ఉదయకాలంలో ప్రతి ఒక్క బిడ్డను మీరు ముట్టండి, స్వస్థపరచండి తండ్రి. ఎవరైతే అప్పుల బాధల్లో ఉన్నారో యేసు నామములో అప్పులన్నీ తీర్చండి ప్రభువా. కావాల్సిన ధనాన్ని వారికి సమకూర్చండి ప్రభువా. అడుగుడి నీకు ఇవ్వబడును అని మాట్లాడుతున్న ప్రభువా, నేను ప్రార్థిస్తున్నాను. నీ పాదాల చెంతకు వచ్చి ప్రార్థిస్తున్నాను ప్రభువా. నా ప్రార్థనకి జవాబు దయచేయండి తండ్రి. యవనస్తులను జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. వృద్ధాప్యంలో ఉన్న బిడ్డలను, అనారోగ్యంలో ఉన్న బిడ్డలను, అప్పుల బాధలో ఉన్న బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. వారి పరిస్థితులు మెరుగుపడేలాగా సాయం చేయండి ప్రభా. ఎంతోమంది బిడ్డలు ఇంకా వివాహాల కోసం ఎదురు చూస్తున్నారు తండ్రి. వారందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. వారికి వివాహాలు జరిగేలాగా సాయం చేయండి తండ్రి. తల్లిదండ్రులు ఎంతో మనోవేదనతో గురవుతున్నారు ప్రభువా. వివాహాలు జరిగి ఎన్నో ఏళ్ళవుతున్నా ఇంకా గర్భఫలం లేక, పిల్లలు పుట్టక ఇబ్బంది పడుతున్నారు తండ్రి. వారిని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారికి గర్భఫలాన్ని తెరవండి ప్రభువా. ఈరోజు ఎంతోమంది బిడ్డలు ఇంటర్వ్యూలకు హాజరవుతున్నారు తండ్రి. వారందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారికి ఉద్యోగాలు వచ్చేలాగా సహాయం చేయండి ప్రభువా. అనాథ బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. వారికి ఆదరణ ఇవ్వండి ప్రభువా. అధికారులతో మాట్లాడి వారికి ఆశ్రమాలు కట్టించేలాగా సహాయం చేయండి ప్రభువా. ఎంతోమంది ఈ ఉదయకాలంలో పనుల్లో, ప్రయత్నాల్లో, ప్రయాణాల్లో ఉన్నారు ప్రభు. వారందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. వారు చేసే ప్రయాణాల్లో, ప్రయత్నాల్లో, పనుల్లో మీరు తోడుగా ఉండండి తండ్రి. దేశ విదేశాల్లో ఎంతోమంది బిడ్డలు ఉద్యోగాల నిమిత్తం వెళ్ళి అక్కడ ఉంటున్నారు ప్రభా. గల్ఫ్ దేశాల వారందరూ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ఇంకా మారుమూల ప్రాంతాల్లో నీ సువార్త అందక చాలామంది ఇబ్బంది పడుతున్నారు తండ్రి. అక్కడికి నీ సేవకులను పంపి సంఘాన్ని కట్టి సేవ జరిగేలాగా సాయం చేయండి ప్రభా. చాలామంది సేవకులు అనేక రకాల ఇబ్బందులు పడుతున్నారు తండ్రి. కొన్ని కొన్ని చోట్ల దాడులు కూడా జరుగుతున్నాయి ప్రభా. వాటన్నిటిని మీరు ఖండించండి ప్రభా.
సంఘాలున్న మందిరాలు కట్టుకోలేని పరిస్థితుల్లో సేవకులు ఉన్నారు ప్రభు. వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఎంతోమంది బిడ్డలు, అన్నదమ్ములు, అక్క చెల్లెలు, భార్య భర్తలు కుటుంబ కలహాలతో, భూ వివాదాలతో కోర్టుల చుట్టూ తిరుగుతున్నారు తండ్రి. వారందరూ కూడా మనోధైర్యాన్ని ఇవ్వండి ప్రభు. అందరూ కలిసి ఉండేలాగా సాయం చేయండి తండ్రి. వృద్ధులను జ్ఞాపకం చేసుకుంటే ప్రభు, వారికి సిగురింపును దయచేయండి తండ్రి. యవనస్తులను జ్ఞాపకం చేసుకుంటే ప్రభు, ఎంతమంది యవనస్తులు చెడు అలవాట్లకు బానిసలైనారు తండ్రి. వారందరూ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ఆ చెడు అలవాట్ల నుంచి విముక్తి కలగజేయండి ప్రభా. రైతులను జ్ఞాపకం చేసుకుని తండ్రి, వారు పండించే పంటకు మంచి గిట్టుబాటు ధర వచ్చేలాగా సాయం చేయండి ప్రభా. అకాల వర్షాలకు ఎన్నో వందల ఎకరాలు నీటి మట్టమై రైతులు దీనస్థితిలో ఉన్నారు ప్రభా. వారికి సాయం చేయండి ప్రభా. ప్రభుత్వాలు వారిని ఆదుకునేలాగా సాయం చేయండి తండ్రి. దేశానికి రక్షణగా ఉన్నటువంటి జవాన్లను మీరు జ్ఞాపకం చేసుకుంటే ప్రభా, వారు రాత్రనక పగలనక దేశానికి సేవ చేస్తున్నారు తండ్రి. వారిని మీరు జ్ఞాపకం చేసుకుంటే ప్రభా, వారి కుటుంబాలను జ్ఞాపకం చేసుకుంటే ప్రభా, వారికి మనోధైర్యాన్ని ఇవ్వండి తండ్రి. చాలామంది బిడ్డలు ఈ ఉదయకాలంలో పనులలో నిమగ్నమయ్యారు ప్రభా. వారిని మీరు జ్ఞాపకం చేసుకుంటే ప్రభా, చేతి పనులు చేసుకునే వారిని మీరు జ్ఞాపకం చేసుకునే ప్రభా, వారు చేసే పనులు మీరు తోడుగా ఉండండి తండ్రి. వారికి ఏ ఇబ్బంది లేకుండా చూడండి నాయన. వారి కుటుంబాలు మారు మనసు రక్షణ పొందేలాగా సాయం చేయండి తండ్రి. ఉదయకాలంలో ప్రతి ఒక్క బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. చాలామంది బిడ్డలు ప్రయాణాల్లో ఉన్నారు ప్రభా. డ్రైవింగ్ చేసే బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. వారిని సక్రమంగా గమ్యం చేరేలాగా సాయం చేయండి ప్రభా. వాహనాలు మీరు నడవండి తండ్రి. ఎటువంటి ప్రమాదాలు, కీడు, మరణ వార్తలు వినకుండా చేయండి తండ్రి. ఉదయకాలంలో ప్రతి ఒక్క బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. వారు చేసే ప్రయాణాల పనుల్లో మీరు తోడుగా ఉండండి ప్రభా. ప్రేయర్ రిక్వెస్ట్ అడిగిన సహోదరి సహోదరులు మీరు జ్ఞాపకం చేసుకునే ప్రభా. వారు ఎందు నిమిత్తం ప్రేయర్ రిక్వెస్ట్ అడిగారు నీకు తెలుసు తండ్రి. హాస్పిటల్ ఇబ్బందులు, ఆర్థిక ఇబ్బందులు చెప్పారు తండ్రి. మీరు జ్ఞాపకం చేసుకుని నాయన, ఈ ఉదయకాలం ప్రతి ఒక్క బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకుని ప్రభా. ఇప్పటివరకు ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్కరు కూడా ప్రేమపూర్వక వందనాలు తెలుపుతున్నాను. కుమారుని ద్వారా తండ్రిని అడిగి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్.